బేతంచెర్ల పట్టణంలోని హెచ్కొట్టాల బాఫర్ గోడౌన్లో బుగ్గాన బంధువుల గోడౌన్లో బియ్యం మాయం. పేదల బియ్యానికి రెక్కలు పేరిట వస్తున్న వార్తలకు బుగ్గానకు ఎటువంటి సంబంధం లేదని ఖండిస్తూ శనివారం డోన్పట్నంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు బుగ్గాన చంద్రారెడ్డి, బేతంచెర్ల మున్సిపల్ చైర్మన్ చల్లం రెడ్డిలు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ బుగ్గాన బంధువుల గోడంలో బియ్యం మాయమంటూ కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఈ గోడౌన్కి బుగ్గానకు ఎటువంటి సంబంధం లేదని, బుగ్గాన బంధువులు ఏ పని చేసినా రాబో రోజుల్లో బుగ్గాననే దీనికి కారణం అనేలా అసత్య ప్రచారాలు చేస్తారేమో అని, ఇకనైనా నిజానిజాలు తెలుసుకొని ఇలాంటి ప్రచారాలు చేస్తే బాగుంటుందని, రెండు వందల సంవత్సరాలుగా బేతంచెర్ల మండలంలోని ప్రజలకు సహాయ సహకారాలు చేస్తూ వారికి వెన్నంటే ఉండి సేవ చేస్తున్న బుగ్గాన కుటుంబంపై తప్పుడు ప్రచారాలతో నిందలు మోపటం తగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో బేతంచెర్ల పదిహేనో ward councillor Ibrahim, M P P Nagabhushanam Reddy, ఎనిమిదో ward councillor Dastagiri, M P T C Bugganapalli Rangaswamy, Y S R C P నాయకులు మూర్తాజావలి, మనోహర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
లేదు. ఆయన బియ్యం అమ్ముకున్నాడని అదని ఇదని, ఆ బియ్యం సంబంధించిన షార్టేజ్ గురించి కూడా మీకు రెండు రోజులు అధికారులు మీకు క్లారిఫికేషన్ ఇస్తారు. వాళ్ళు పిలిచినారు, పోయినారు, రేపు రెండు రోజులు టైం ఇచ్చినారు, టూ డేస్ టైం తీసుకుని పోతారు. మా రిప్రజెంటేటివ్స్ వాళ్ళు అడిగిన దానికైనా ఇస్తారు. అప్పుడు ఆఫీసర్లు మీకు చెప్తారు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులందరికీ ఒకటే విన్నపం, బేతంచెర్లలో జరిగే ప్రతి బుగ్గన బంధువులకు ఏదైనా సరే జరిగే ప్రతి పనిని bugganarajendranathreddy గారికి ఆపాదించొద్దని చెప్పి మా మనవి. ఏదైనా ఒక న్యూస్ రాసే ముందర చెప్పే ముందర ఒక క్లారిఫికేషన్ తీసుకోండి, ఇవ్వండి ఆ కంటెంట్ అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా మిత్రులందరికీ. చిల్లరగా బియ్యం అమ్ముక తిన్నాడని చెప్పి రెండు రోజుల నుంచి పిచ్చి పిచ్చిగా ఆయన మీద ట్రోల్ చేయడం ఇది పద్ధతి కాదు. ఒక న్యూస్ చేసేటప్పుడు కొంచెం క్లారిఫికేషన్ అడగండి. పర్మిషన్ ఇచ్చే గవర్నమెంట్ తప్పు పడతారు, అధికారులను తప్పు పడతారు. ఏ రకంగా ఒక పర్మిషన్ ఇచ్చేటప్పుడు కింది స్థాయి నుంచి పై స్థాయి ఐఏఎస్ ఆఫీసర్ వరకు అన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇస్తారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా గవర్నమెంట్కు ఆదాయం చేకూర్చాలని ఆలోచన చేస్తారు కానీ గవర్నమెంట్ నష్టం చేయాలి, ఒక వ్యక్తికి ఆదాయం చేకూర్చాలని ఆలోచించారు ఎప్పటికే. కానీ ఎట్లయిపోయిందంటే పరిస్థితి, బుగ్గన బంధువులు ఎవరు ఇంకా ఎటువంటి పనులు చేసుకోకూడదు, మండలము నియోజకవర్గం వదిలిపెట్టి పోవాలా అన్నట్లు అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఇంక మేమెవరు బతకదలుచుకోలేదు, ఇంకా బేతంచెర్లలో మేము ఉండలేము, ఇంకా ఇట్లా ఇట్లా అయినా అయితే ఆయన కష్టపడి ఒక ఒక పాడైపోయిన సిమెంట్ ఫ్యాక్టరీ రన్ చేస్తే దాన్ని మైనస్గా రాస్తారు. ఒక్కటన్నా ఒక్కటన్నా పాజిటివ్గా ఆ ఫ్యాక్టరీ పాడైపోయిన ఫ్యాక్టరీని దాన్ని స్టార్ట్ చేయడానికి ఆయన పడిన కష్టం మాకు తెలుసు. అది పదివేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించే ఫ్యాక్టరీ రన్ చేస్తే దాన్ని నెగిటివ్గా రాస్తారు. వాస్తవం ఒకసారి కనుక్కోండి, సిమెంట్ ఫ్యాక్టరీకి పోయి కనుక్కోండి, తెలుస్తుంది. ఒక వ్యక్తిని వ్యక్తిత్వ హననం చేయడం అంటే ఇదే. ఇంకా మాకే విషయం అనిపిస్తుంది, ఇంకా ఆయనకి ఎట్లా ఉంటుంది? ఇంకా రెండు స్టేట్లలో మోగిపోతుంది రెండు రోజుల నుంచి. కాబట్టి ఈ విషయంలో బుగ్గన గారికి గోడౌన్లకు సంబంధించి ఎటువంటి సంబంధం లేదు. ఆయనకు అసలు ఎటువంటి దాంట్లో ఏమంటారు, మండలమంతా bugganarajendranathreddy గారికి మొత్తం బంధుత్వం ఉంది. ప్రతి ప్రతి ఊర్లో ఉన్న ముప్పై మూడు పల్లెల్లో ప్రతి ఊర్లో బంధుత్వాలు ఉన్నాయి. ఏ బంధువు ఏమి జరిగినా కూడా రాజిరెడ్డికి ఆపాదించడమేనా? ఇంకా ఇదే పనేనా? ఇంకా ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎవరైనా ఒక మోటార్ సైకిల్ మీద పోతుంటారు, ఇంటి పేరు బుగ్గన ఉంటుంది. ఏదైనా ఒక చిన్న యాక్సిడెంట్ చేస్తే కూడా బుగ్గన బంధువు చేశారు, బుగ్గన బంధువు చేశారని చెప్పి స్క్రోలింగ్ స్క్రోలింగ్ చేస్తున్నారు. దాదాపుగా ఆరు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి బేతంచెర్లలో. బుగ్గన కుటుంబ బంధువులు అనుకోండి, ఇంకోటి అనుకోండి, స్నేహితులు అనుకోండి, దాదాపు సగం మంది ఉంటాయి. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా బుగ్గన ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో జరిగాయని చెప్పి రాస్తారు. లారీలు ఉన్నాయి, అదేవిధంగా బేతంచెర్లలో దాదాపు ఐదు వందల ఆరు వందల లారీలు ఉన్నాయి. దాంట్లో బేతంచెర్లలో బుగ్గన బంధువులకు ఉన్నాయి, ఫ్రెండ్స్ సన్నిహితులకు ఉన్నాయి, వెల్విషర్స్కి ఉన్నాయి. ఇది ఏం పద్ధతి బాగలేదు, ఏం చేయి ఏ ఊరు బుగ్గనకు ఆపాదిస్తున్నారు ప్రతి ఒక్కరు. అసలు ఆయనకు సంబంధం లేని విషయం అది. బంధుత్వాలు ఉన్నాయి, మండలం అంతా బంధుత్వాలే ఉన్నారు. ఒకసారి ఫ్యామిలీ హిస్టరీ చూడండి, మనిషి వ్యక్తిత్వం చూడండి. వంద సంవత్సరాల క్రితమే డొక్కల కరువు వస్తే, అంటే అంత దేశమంతా వచ్చింది డొక్కల కరువు, బేతంచెర్ల కాదు, వస్తే శేషారెడ్డి గారి కుటుంబీకులు దాదాపుగా రెండు సంవత్సరాలు ఇంట్లో ఉన్న ధాన్యాన్ని చుట్టుపక్కల గ్రామాలకల్లా ఇచ్చి సాగిన నేపథ్యం అక్కడి నుంచే మొదలైంది. తర్వాత శేషారెడ్డి గారు స్కూలు, హాస్పిటల్స్, మెయిన్ ఆయన విద్యకు వైద్యానికి ఎక్కలేని ప్రాధాన్యత ఇచ్చినాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే బెదంచలో ఉన్నటువంటి స్కూల్ మన ఆంధ్రప్రదేశ్లో లేదు, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో లేదు. అది మీకు ఎవరు చాలా మంది తెలియదు. అది టెన్త్ క్లాస్ స్టాండర్డ్ స్కూలు ఆయన కట్టించిన స్కూలు కంబైన్డ్ ఏపీ స్టేట్లో ఈవెన్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కూడా లేదు. అంత అంత ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్. హాస్పిటల్ మొత్తం బ్రిటిష్ ఆర్కిటెక్చర్ చేయించి ఆ రోజుల్లో అంత అంత ప్రాంప్ట్గా చేయించినాడు ఆయన. అటువంటి దాన గుణము ఇన్ని ఉన్న వాళ్ళను ఏదో బియ్యం అమ్ముక తిన్నాడు, గోల్మాల్ జరిగింది. ఈరోజు వాళ్ళు దానం చేసిన ఆస్తులు లెక్కేస్తే వందల కోట్లు ఉన్నాయి. బెదంచలో రైల్వే గేట్ నుంచి లెక్కేస్తే దూకానపల్లి సర్కిల్ వరకు వాళ్ళు దానం చేసిన స్థలాలు వందల కోట్లు. చెయ్యి ఎప్పటికీ పైకి ఉంటుంది కానీ సాచే చెయ్యి కాదు వాళ్ళది, ఆ కుటుంబాన్ని.
రాలేదు. బుగ్గన సమీప బంధువు గోడౌన్లో బియ్యం మాయం. ఏంది మాటలు అవి? సరే, గవర్నమెంట్ ఒకవేళ బియ్యం మాయమైతే గవర్నమెంట్ అరవై రూపాయలు వసూలు చేస్తుంది. ఈరోజు ఈ ఉన్న అందరికీ తెలుసు, ఒకవేళ బియ్యం అమ్ముకుంటే ఎంత అమ్ముకుంటున్నాం అని, ఎంత అమ్ముకుంటున్నాం మనం? ముప్పై రూపాయలకు నలభై రూపాయలు. ఎప్పుడైనా మేమైతే కట్టాల్సిందే కదా గవర్నమెంట్కు. ముప్పై నలభై రూపాయలకు అమ్ముకొని అరవై రూపాయలు గవర్నమెంట్కి ఎవడన్నా కట్టాడా? ఎట్లా మాట్లాడతారు? అందరికీ తెలుసు, ఈ ఈటీవీకి తెలుసు, ఈ టీవీ ఫైవ్కు తెలుసు, ఈ ఏబిఎన్కు తెలుసు, ఎవరు బియ్యం వ్యాపారం చేస్తున్నారో, ఎవరు ఎక్కడ పెట్టుకొని స్టాక్ పెట్టుకొని అమ్ముకున్నారు అందరికీ తెలుసు. కానీ అవి మాత్రం చెప్పరు. ఎందుకంటే ఇంకా గుడ్డగాలి మొగ మీద వీళ్ళ మీద పడితే తుడుపుకుంటూ పోతుంటారు అని. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు బియ్యం వ్యాపారము? అది అందరికీ మీ మీ మిగతా పత్రికలను బయట పెట్టాలా? ఆ మూడు పత్రికలు బయట పెట్టకుండా మిగతా వాళ్ళని చెప్పాలా, అయ్యా పలానా చేస్తున్నారు అని. ఎవరు చేస్తున్నారు చెప్పాలన్నా పేర్లతో సహా అన్ని బయట పెట్టడం బాగుండదు. అవి రాయండి ముందు, అవి రాయకుండా ఊరికే గోడౌన్లలో చెక్. నేను చెప్తున్నాను కదండి, ఇది సర్వసాధారణం. కర్నూలు జిల్లాలో అన్ని గోడౌన్లలో, కర్నూలు ఉమ్మడి ఉమ్మడి కర్నూలు జిల్లాలో అన్ని గోడౌన్లలో చెకింగ్ జరుగుతున్నాయి. వస్తాయి, కొన్ని గోడౌన్లు ఎక్కువ వస్తున్నాయి, కొన్ని గోడౌన్లు తక్కువ వస్తున్నాయి. దానికి వివరణ ఇచ్చే బాధ్యత ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్ ఉన్నాడో వాళ్ళది ఉంటుంది. అంతవరకే కానీ చెప్పి టక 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 బుగ్గన బుగ్గనకి ఏం సంబంధం అండి?
ఒకటి.
ఆఫీసర్లు మేము ఎవరికైతే ఆథరైజ్ ఇచ్చినామో వారికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు థర్టీ ఎయిత్ థర్టీ ఎయిత్ డేట్కు మాకు వివరణ ఇవ్వండి అని త్రీ డేస్ టైం ఇచ్చినారు.
త్రీ డేస్ టైం ఇచ్చాను.
ఆ త్రీ డేస్ లోపల వారు వివరణ ఇస్తారు. దాని తర్వాత తక్కువ ఎక్కువ అనేది అది బయటకు వస్తుంది. అప్పుడు ఏదన్నా ఉంటే మాట్లాడాలి కానీ తెలుసుకోకుండా టక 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 ఏదో చెప్పినారు కదా అని చెప్పేసి మీడియాలలో రాసేసి మీడియాలలో చేసి పారేస్తే అయిపోతుంది అనుకోవడం చాలా తప్పండి. మీడియా మిత్రులకు అందరికీ చెప్తున్నాము, ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ కాకుండా చూడండి. ఏదన్నా కానీ ఏ-, ఏమైనా జరుగుతుంటే తప్పొప్పులు అనేటివి ప్రతి ఒక్క మనిషి దగ్గర జరుగుతుంటాయి. కాకపోతే మీరు వివరణ తీసుకోకుండా చకచక చెప్పేయకండి, తక మీరు న్యూస్లో వేయకండి. పాయింట్లు మాట్లాడేటప్పుడు ఇప్పుడే ఇంత దొరికింది, గత ప్రభుత్వంలో ఎంత పోయి ఉంటుంది అంటున్నారు. కానీ వారు ఎవరన్నారో వారికి బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పటికీ ఒక గోడౌన్ అంటూ ఒక వేర్ హౌస్ అంటూ గవర్నమెంట్ తీసుకున్నాక కంటిన్యూగా లెక్కచారం వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కట్ ఆఫ్ కాదు. స్టాక్ ఎంత వచ్చింది, స్టాక్ ఎంత పోయింది అనేది ప్రతి నెల ఇస్తూ ఉంటారు. ఎప్పటికీ కట్ ఆఫ్ కాదు, కంటిన్యూ జరుగుతుంటుంది.
కంటిన్యూ జరుగుతుంది.
కంటిన్యూ జరుగుతుంది కాబట్టి ఈ మూడేళ్ల తర్వాత వాళ్ళు మధ్య మధ్యలో వచ్చినారు, చెకింగ్ చేసుకున్నారు, రాసుకున్నారు, పోయినారు. ఇప్పుడు అట్లే రెగ్యులర్ చెకింగే ఇది. దీంట్లో ఏంటంటే ఒక డైరెక్టర్ గారు ఉన్నారు, దీంట్లో ఉండేది ఒక ఒక డైరెక్టర్ గారు వచ్చినారు అంతే. రెగ్యులర్గా జరిగేది వచ్చింది, చూసుకున్నారు. ఇంతకుముందు జరిగినప్పుడు వివరణ కోరుతారు. ఎప్పుడైనా వివరణ అనేది ఇవ్వాల్సిందే, చేసుకుంటూ ఉండాల్సిందే. ఇంకోటి ఏంది, గవర్న ఈ గోడౌన్లు ఎట్లొచ్చినాయని అడుగుతారు. గోడౌన్లు ఎప్పుడైనా గవర్నమెంట్ పది రూపాయలు, ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ అనేది పది రూపాయలు ఎక్కడ మిగులుతుంది అనేది చూస్తూనే ఉంటుంది. అప్పట్లో మన నియోజకవర్గం మొత్తం మీద వేర్ హౌస్లు అనేటివే లేవు, అది అందరికీ తెలిసిన విషయమే. సరే, మనకంటూ మనం అంటూ ఒక వేర్ హౌస్ మామూలుగా రైతులకి ఎన్నికనే మేము కట్టాము, రైతులకి ఎన్నికనే మేము కట్టుకునేది, వేర్ హౌస్ అనేది లేదు కాబట్టి. సరే, గవర్నమెంట్ ఒక ఆఫర్ చేసింది ఇస్తారా అని. సరే, మేము బాగుంది, ఎందుకంటే ఎందుకంటే నంద్యాల నుండి ఇట్లా రేటు ఎక్కువ వస్తుంది, ఇక్కడ కర్నూలు నుండి ఇట్లా వస్తుంది, ఇదంతా మాకు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు వివరంగా తీసుకున్నారు. గవర్నమెంట్కు డబ్బులు మిగిలినాయి.
ఇంకోటి కూడా ఉంది.
చూసినారు, ఏదో చెప్పినారు. ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు చెప్తాడు? వేరొక ఓనర్కు పెట్టి వివరణ కోరినాక అప్పుడు చెప్తాడు ఆఫీసర్ అనేవాడు.
మెయిన్ ఆ రోజు క్రిస్మస్ హాలిడే.
వివరణ వివరణ ఇవ్వకముందు ట్వంటీ ఫిఫ్త్ హాలిడే, వీళ్ళు రావడం సాయంత్రం నాలుగున్నర నాలుగు గంటలకు నాలుగున్నరకు ఐదుకు వచ్చినారు.
గవర్నమెంట్
ఎవరుంటారు క్రిస్మస్ రోజు? ఎవరుంటారు?
ఎవరుంటారు?
సరే, వచ్చినారు, తనిఖీ చేసినారు, వాళ్ళు ఏదో తక్కువ ఉన్నాయని రాసుకొని పోయినారు, తక్కువ ఉన్నాయని రాసుకొని పోయినారు. వేరే ఓనర్కు ఒక వివరణ ఇవ్వండి అని అడుగుతున్నారు, లెటర్ పంపించారు. థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ వివరణ ఇవ్వండి అని ఆ డేట్ పెట్టేసి, అది చెప్పేంత వరకు ఆఫీసర్లు మీకు ఎట్లా చెప్తారు? చెప్పలేరు కదా.
మళ్ళీ దాంట్లో ఏం రాసినారు, ఇద్దరు దానికి సంబంధించిన గోడౌన్ ఓనర్లు చంపినామా పరారు కానికే మనుషులు ఏమన్నా చంపింటే పరారు కావాలా? ఎట్లా చెప్తారండి అది? వివరణ కోరనీకే మేము అడిగితే, నేనంటే బెంగళూరులో ఉంటున్నా ఈ మధ్య, ఈయన బేతంచెర్లోనే ఉంటున్నాడు. లేదా ఎవరైతే ఆథరైజ్ ఇచ్చినాడో ఆ మనిషి ఆడనే ఉన్నాడు, మేము ఆథరైజ్ ఇచ్చిన మనిషి ఆడనే ఉన్నాడు. ఎట్లా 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 చెప్తారు ఇవన్నీ? గొప్ప విషయం చెప్తున్నాను, బుగ్గన ఓపెనింగ్ కూడా రాలేదండి, గోడౌన్ ఓపెనింగ్. మీకు తెలుసో తెలుసో అసలు బుగ్గనకి ఏం సంబంధం ఉందని బుగ్గన కలుపుతున్నారు దీంట్లో? అధికారులు తనిఖీ చేయడం అనేది సర్వసాధారణం అండి, దానికి మేము ఎప్పుడు కాదన్నా వాళ్ళ రైట్స్ ఉన్నాయి, వాళ్ళు వస్తారు, చూస్తారు, తక్కువ ఉంటే వివరణ అడుగుతారు.
వాళ్ళకి రైట్స్ ఉన్నాయి కాబట్టి చేయొచ్చు.
వివరణ మేము ఇవ్వకపోతే అప్పుడు మా మీద ఆపాదించాలి. కానీ ఇప్పుడు ఎందుకంటే డిస్పాచెస్ జరుగుతుంటాయి, వాళ్ళ వివరణను మేము ఇవ్వకపోతే వాళ్ళు మా మీద ఆపాదించాలి. కానీ వివరణ జరగకముందే బొక్కేసినారు. ఒక ఆయన ఆయన ఆంధ్రజ్యోతి ఆయన పేపర్లో రాయడమే అసలు ఈరోజు మళ్ళీ వివరణ ఇస్తామంటే రాలేదు. మేమేం చెప్పాలి చెప్పు? టీవీ ఫైవ్ రాలే, ఏబిఎన్ రాలే, ఈటీవీ రాలే.